దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇది ఒక అవేర్నెస్ వీడియో అనమాట. ఎవరికైతే పే అండ్ లేటర్ అకౌంట్స్ ఉంటాయో వాళ్ళు, for example Flipkart pay and later account ఉంది నాకు, నాకు ఒక తొంభై వేలు లిమిట్ ఉందనుకోండి, నాకు మనీ నీడ్ బాగుంది, అర్జెంటుగా ఉంది. ఆ పే అండ్ లేటర్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్కి తీసుకురావాలి డబ్బులు అనేది. For example ninety thousand limit ఉంది కదా, ఒక టెన్ థౌసండ్ అనేది పే అండ్ లేటర్ అకౌంట్ నుంచి బ్యాంక్ అకౌంట్లో తీసుకురావాలి. సో నేను దానికోసం ఏం చేస్తున్నానంటే యూట్యూబ్లోకి వచ్చి Flipkart paylater to bank అని కొడితే ఇలాంటి బొగ్గడి ఛానల్స్ వస్తాయి అన్నమాట. మనకి మనీ బాగా నీడ్ కాబట్టి ఏం చేస్తామంటే వీడి ఛానల్ ఓపెన్ చేసి వీడి ఉన్న వాట్సాప్ నెంబర్కి మనం కాంటాక్ట్ అవుతాం, హాయ్ అని పెడతాం. వాడు ఏంటంటే ఏంటని అంటే క్వశ్చన్ మార్క్ పెడతారు అనమాట. క్వశ్చన్ మార్క్ కానీ ఏంటి how can help అని ఇట్లా పెడతారు అనమాట. మనం ఏం చేస్తా అంటే మనం ఏం చేస్తాం, pay and later to bank account అంటే వాడు సిక్స్ పర్సెంటేజ్ కమిషన్ అని చెప్తారు అనమాట. మనం దానికి అట్లా మనకు బాగా అవసరం కాబట్టి ఓకే అని చెబుతాం. వాడేంటి, నేను కరెంట్ బిల్స్ పంపిస్తాను, మీరు పే అండ్ లేటర్లోంచి కరెంట్ బిల్ పే చేసి నాకు వాట్సాప్ చేయండి స్క్రీన్ షాట్స్, నేను మీ గూగుల్ పే కానీ ఫోన్పేకి కానీ మనీ సెండ్ చేస్తా, సిక్స్ పర్సెంటేజ్ కమిషన్ తీసుకొని అని మనల్ని నమ్మిస్తాడు అనమాట. మనం ఏంటి బాగా నీడ్ ఉంది కాబట్టి మనకి పే చేస్తాం. సో అట్లా మనం పే చేసిన తర్వాత వాడు మనకి రిప్లై ఇవ్వడు, మన నెంబర్ని బ్లాక్ చేస్తాడు, అంతే అనమాట. మన డబ్బులు లాస్ అయిపోద్ది అనమాట. మీకు lazy pay pay and later ఉన్నా, అమెజాన్ పే అండ్ లేటర్ ఉన్నా, MobiKwik Zip pay and later ఉన్నా, ఏదున్నా సరే ఎవరిని నమ్మి వాళ్ళు బిల్స్ పంపించినా, వాటర్ బిల్స్, కరెంట్ బిల్స్ పంపించినా మీరు పే చేయొద్దు అనమాట. ఇలాంటి బోగ్గాళ్ళు యూట్యూబ్లో చాలామంది ఉన్నారనమాట. డబ్బులు తీసుకొని రెస్పాండ్ అవ్వకుండా మన నెంబర్స్ని బ్లాక్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వీడేంటంటే ఇంతకుముందు two weeks backs two weeks backs చాలా వీడియోస్ ఉన్నాయి వీడి దాంట్లో. అప్పుడు వేరే నెంబర్ అనమాట. ఇప్పుడు చూసుకోండి ఎయిట్ డబల్ జీరో అని పెట్టిండు. అప్పుడు ఏంటంటే వేరే నెంబరు, ఆ నెంబర్ని తీసేసింది అనుకోండా, వీడియోస్ కూడా డిలీట్ చేసిండు, ఓల్డ్ వీడియోస్ అనేది డిలీట్ చేసి మళ్ళీ ఇప్పుడు కొత్త వీడియోస్ పెట్టిండు అనమాట. ఇదిగోండి, మీరు lazy pay and lazy pay మీకున్నా ఏదన్నా సరే పే అండ్ లెటర్ అకౌంట్ నమ్మొద్దనమాట. యూట్యూబ్లో చాలామంది బోగ్గాళ్ళే ఉన్నారు ఇలాంటి వాడు. సో మీరు ఏం చేస్తారంటే వీడి వీడి వీడియోస్ని ఓపెన్ చేసి ఇక్కడ రిపోర్ట్ అని ఉంటుంది అనమాట. ఇక్కడ పక్క స్క్రోల్ చేస్తే ఇక్కడ రిపోర్ట్ అని ఉంటుంది, స్పామ్ అండ్ మిస్లీడింగ్ కొట్టి రిపోర్ట్ అని కొట్టేసేయండి. ఈ విధంగా మీకు ఎలాంటి ప్రాబ్లం అవ్వదన్నమాట. వీడి మీద ఆల్రెడీ సైబర్ కంప్లైంట్ కూడా ఇచ్చాం. మా ఫ్రెండ్కి మనీ నీడ్ ఉండి అమెజాన్ పే అండ్ లేటర్ డబ్బులు తీయడానికి బ్యాంక్ అకౌంట్లోంచి వీడిని కాంటాక్ట్ అయితే వీడు రాజస్థాన్ అంటే రాజస్థాన్ అనేది ఒక స్టేట్ అనమాట. ఆ స్టేట్లో జైపూర్ అని చెప్పేసి ఒక కరెంటు బిల్ ఉంటుంది అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ తెలంగాణ వాళ్ళకి టీఎస్ పి టీఎస్ఎన్పిడిసిఎల్ ఉంటుంది కదా, సేమ్ అలాగే రాజస్థాన్లో కూడా జైపూర్ అని చెప్పి జైపూర్ వాళ్ళకి సంబంధించింది ఒకటి ఉంటుంది అనమాట కరెంటు బిల్స్ది. వాడు ఒక ట్వంటీ థౌజండ్ వాల్యూ చేసే కరెంటు బిల్స్ మా ఫ్రెండ్కి పంపించిండు. వాడు పే చేసిండు అనమాట. అంటే కరెంటు బిల్స్ పే చేసి వీడికి షేర్ చేస్తే వీడి వాట్సాప్ నెంబర్కి వీడు రెస్పాండ్ అవ్వకుండా మా వాడికి మా వాడి నెంబర్ బ్లాక్ చేసిండు అనమాట. Twenty K loss. Already వీడి మీద సైబర్ కంప్లైంట్ కూడా ఇచ్చాము. మీరు కూడా అంతే, మీకు ఎలాంటి పే అండ్ లెటర్స్ అకౌంట్స్ ఉన్నా యూట్యూబ్లోకి వెళ్ళి సెర్చ్ చేసి అక్కడ వాళ్ళని కాంటాక్ట్ అయ్యి మీ మనీని పోగొట్టుకోవద్దు. మనకు తెలిసిన క్లోజ్ ఫ్రెండ్సే, మనకు తెలిసిన రిలేటివ్సే మన దగ్గర డబ్బులు తీసుకొని మన దగ్గర ఎగ్గొడుతున్నారు. అలాంటిది ఎవడో ముక్కు మొహం తెలియనోడికి మనం వాడు చెప్పినవన్నీ మనం ట్రస్టెడ్గా నమ్మి కరెంట్ బిల్స్ అయితే కరెంట్ బిల్స్, వాటర్ బిల్స్ అయితే వాటర్ బిల్స్ పే చేస్తే అలాంటి వాడు మనకి డబ్బులు ఎలా ఇస్తాడో మరి ఎలా మీరు నమ్ముతున్నారో నాకు అర్థం కావట్లేదు. సో దయచేసి ఇలాంటి వాళ్ళని నమ్మొద్దనమాట. ఇదిగోండి ఎయిట్ డబల్ జీరో అని ఉంది కదా వాట్సాప్ నెంబరు, ఇది రీసెంట్గా తీసుకున్నది. టూ వీక్స్ బ్యాక్స్ ఉన్న వీడియోస్ ఇవైతే మీరు రిమైనింగ్ అన్నీ డిలీట్ చేసిండు, ఆ ఓల్డ్ నెంబర్ కూడా చేంజ్ చేసిండు అనమాట మనోడు. సో మరి సైబర్ డిపార్ట్మెంట్ నుంచి మాకు ఎలాంటి ఇంకా అప్డేట్ రాలేదనమాట. ఇదిగోండి లేజీ ప్యాంట్ నుంచి డబ్బులు తీసుకొస్తారంట, సింప్లీ నుంచి తీసుకొస్తారంట, మొబిక్విక్ జిప్లోంచి కూడా తీసుకొస్తారంట. ఏం లేదు, సింపుల్గా మిమ్మల్ని బకరా చేసి మీ డబ్బులు దెంగేసి రిప్లై కూడా ఇవ్వడు. ఇదిగోండి మా ఫ్రెండ్ వీడిని ఇట్లా కాంటాక్ట్ అయ్యాను అనమాట. హాయ్ అని మా ఫ్రెండ్ పెడితే నెక్స్ట్ వీడు ఎస్ అని పెట్టిండు ఈ విధంగా. సో సిక్స్ పర్సెంటేజ్ ఛార్జెస్ అని పెట్టిండు, ట్వంటీ కే అని పెట్టిండు. ఇదిగోండి కరెంట్ బిల్స్ అయితే ఈ విధంగా పంపించిండు, జైపూర్ వాళ్ళది కరెంట్ బిల్ నెంబర్ కూడా పంపించిండు. మా వాడు ఏంటంటే వీడిని బ్లైండ్గా నమ్మి ఆ పే అండ్ లెటర్ అకౌంట్లోంచి సెండ్ చేసిండు మనీ. సో వీడు దాని తర్వాత రిప్లై ఇవ్వలేదు. వెయిట్ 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 అని చెప్పేసి ఒక ఫైవ్ డేస్ సిక్స్ డేస్ అయినా సరే రిప్లై ఇవ్వలేదన్నమాట మనోడు. రిప్లై ఇవ్వకపోవడం ఈ నెంబర్ చేంజ్ చేసిండు. కాల్ చేసినా అవ్వట్లేదు, ఏది చేసినా వీడికి అవ్వట్లేదు. మళ్ళీ ఎయిట్ డబల్ జీరో అని ఉంది కదా, ఇప్పుడు నేను చూపించా కదా వీడియో తమ్లైన్ మీద. సో అలాంటి నెంబర్స్ అయితే తీసుకొని మార్చేస్తే మార్చేస్తూ వీడియోస్ని ఓల్డ్ వీడియోస్ని డిలీట్ చేసి కొత్త వీడియోస్ పెడుతూ మళ్ళీ చూపించాను కదా. నాకు వాడి ఛానల్ నేను ఒకసారి ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే కొత్త నెంబర్ ఉంది. వీడికి మళ్ళీ మెసేజ్లు పెడితే మెసేజ్లు చూడకుండా చూడండి చూడండి ఎన్ని కాల్ చేసినా రెస్పాండ్ అవ్వట్లేదు. దయచేసి మీకు ఎంత అవసరం ఉన్నా సరే పే అండ్ లెటర్ నుంచి అకౌంట్ నుంచి డబ్బులు ఎవరికి షేర్ చేయొద్దు. ఇలా సోషల్ మీడియాలోంచి నమ్మి ఎవరికి షేర్ చేయొద్దు అనమాట. తప్పకుండా మీ మనీ లాస్ అవుతాయి. ఎంత నీడున్నా సరే మీ ఫ్రెండ్స్ దగ్గర, మీ ఫ్యామిలీ దగ్గర కానీ యాప్ లోన్స్ అయినా తీసుకోండి, కానీ ఇలాంటి వాళ్ళ దగ్గర బోగ్గాలను నమ్మి అయితే మీరు పే చేయొద్దు. బ్యాండ్ లెటర్లోంచి అది ఇల్లీగల్ అనమాట. ఇల్లీగలే కాదు, మీ డబ్బులు కూడా లాస్ అవుతాయి. మీ ఫ్రెండ్స్కి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.